హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ప్రత్యేక చట్టం తీసుకురాబోతున్నామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. కర్ణాటక, కేరళ, ఇతర రాష్ట్రాల్లోని చట్టాలను అధ్యయనం చేసి కొత్త చట్టం తీసుకొస్తామని వెల్లడించారు. ఈ చట్టం అమల్లోకి వస్తే ఏటా వేసవి సెలవుల్లోనే పారదర్శకంగా బదిలీలు నిర్వహించే అవకాశం ఉంటుందని స్పష్టం చేశారు. విజయవాడలో శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఈ ఏడాది వేసవి సెలవుల్లో ఉపాధ్యాయ బదిలీలు నిర్వహించాలని భావిస్తున్నాం. ఇంటర్మీడియట్ జూనియర్ లెక్చరర్లకు వేసవి సెలవుల్లో బదిలీలు నిర్వహించేందుకు రెగ్యులర్ ఒప్పంద లెక్చరర్ సంఘాలతో చర్చించాం. అయితే ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారు బదిలీలకు అర్హులవుతారు. ఒప్పంద ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి కసరత్తు కొనసాగుతుంది. డిఎస్సి నైంటీ ఎయిట్ పోస్టుల భర్తీలో రిజర్వేషన్ అమలు చేయాల్సిన అవసరం లేదు. మొదటి విడతలో భర్తీ కాని పోస్టులు రెండు వందల వరకు ఉన్నాయి. వాటిని ఆ తర్వాత మెరిట్ అభ్యర్థులతో భర్తీ చేస్తామని వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇంటర్మీడియట్ జూనియర్ లెక్చరర్లకు వేసవి సెలవుల్లో బదిలీలు నిర్వహించేందుకు రెగ్యులర్ ఒప్పంద లెక్చరర్ సంఘాలతో చర్చిస్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఐదేళ్లు సర్వీస్ పూర్తి చేసుకున్న వారు బదిలీలకైతే అర్హులవుతారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.